ఇది ఎక్కడ దరిద్రం రా బాబు! ఆల్రెడీ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాము. ఇరవై వేలు ముప్పై వేలు జీతాలు వస్తున్నాయి. ప్రశాంతమైన జీవితం. ఇంకేంది కావాల్సింది? పోయి పోయి ఆ మూడు వందలకి రెండు వందలకి కక్కుర్తిపడి పరువు పోగొట్టుకోవడం కంటే ఇంకేమైనా ఉందా? సరే రెండు వేలు మూడు వేలు వస్తున్నాయి వాళ్ళు ఐదు వేలు వస్తున్న చేశారంటే సరేరా బాబు జీతాలు సరిపోవటం జీతం సరిపోవటం లేదు, ఐదు వేలు సరి ఏం సరిపోతాయి, ఒక రెండు వందలు మూడు వందలు తీసుకున్నారంటే అదొక లెక్క. ఇరవై వేలు ఇరవై ఐదు వేలు జీతాలు వచ్చేవాళ్ళు కానీ అవ్వాతాతలు ఇచ్చే పింఛన్కి పింఛన్లో కకృతిపడి మూడు వందలు రెండు వందలు కమిషన్ తీసుకోవడం ఎంతవరకు కరెక్టు? కడప జిల్లా జల్ జమ్మలమడుగులో ఈరోజు జరిగిన సంఘటన, సచివాలయం ఉద్యోగి అవ్వాతాతలను బెదిరించి ఏం బెదిరించి ఎందుకంటే మీరు పింఛన్లు తీసేస్తారు, వెరిఫికేషన్ జరుగుతున్నాయి అనే విధంగా బెదిరించి అవ్వాతాత దగ్గర మూడు వందలు సచివాలయం ఉద్యోగి మూడు వందలు డబ్బులు వసూలు చేసింది కమిషన్. ఇదేందమ్మా అని అక్కడ గట్టిగా అడిగితే మీ పింఛన్లు తీసేస్తారు అనే విధంగా బొంకిచ్చి మాట్లాడడం. తర్వాత ఏదైతే సచివాలయానికి కావాల్సిన సామాగ్రి కోసం తీసుకున్నాను అని అని ఒకసారి వినండి, ఇది ఒకసారి వినండి.
వెరిఫికేషన్లో పెన్షన్లు తీసేస్తారని ఈ సచివ వెరిఫికేషన్లో పెన్షన్లు తీసేస్తారని ఈ సచివాలయ ఉద్యోగి భయపెడుతున్నట్టుగా తెలుస్తోంది. ఆఫీసు స్టేషనరీ కోసం డబ్బు తీసుకున్నానని సచివాలయ ఉద్యోగి ఒప్పుకుంటున్నట్టుగా
ఇంకేముందిలే, ముందు ముందు మునిగినాక.
మేము తప్పదు కదా, మా పని మేము చేసుకుంటాం.
పది పది ఇస్తారుగా, నాలుగు
మా మీతో పెన్షన్ పోతుంది.
పింఛని పోతాది, పింఛని పోయినా నాకు సంబంధం లే, రేషన్ కార్డు పోయినా నాకు సంబంధం లే అంటాను.
వెరిఫికేషన్ జరుగుతుంది కదమ్మా, వెరిఫికేషన్ జరుగుతుంది కదా అందరికి, ప్రతి ఒక్కరికి జరుగుతుంది.
గవర్నమెంట్ తీసేసినప్పుడు ఎవరు ఏం చేయలేరు మేడం. మీరు వాళ్ళని భయ- భయపడిన అవసరం లేదు. ఆ.
వీడియోలో స్పష్టంగా తెలుస్తోంది. కడప జిల్లా
చూడు, గతంలో వాలంటీర్స్ వసూలు చేశారంటే వాళ్ళకి ఐదు వేలు జీతం ఇస్తారు, ఐదు వేలు జీతం దేనికి పనికిరాదు, ఐదు వేలు జీతం సరిపోదు. వాళ్ళు కక్కుర్తి పడ్డారంటే ఒక లెక్క ఉంది, ఐదు ఐదు వేలు జీతం వస్తుంది కాబట్టి అమ్మ జీతాలు సరిపోవడం లేదు, ఇంకా మూడు వే మూడు వందలు తీసుకుందామని కక్కుర్తి పడ్డారంటే అదొక లెక్క. కానీ సచివాలయం ఉద్యోగులు అలా ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్? పాపం అవ్వాతాతలకి వాళ్ళ మందుల ఖర్చులకి, వాళ్ళ ఫుడ్ ఖర్చులకి, వాళ్ళ తిండి ఖర్చులకి వాళ్ళేయో ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళకి సమస్యలు ఎన్ని పాపము సమస్యలు ఉంటాయి. ఆ పాపం వాళ్ళ దగ్గర కానీ కకృతి పడి మూడు వందలు తీసుకోవడం ఎంత దారుణం ఇది. పాపం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చెప్పుకోవాల్సిన దారుణమైన దారుణమైన సంఘటన ఏంటంటే అవ్వాతాతలకి ఏదైతే పాపం ఈ నాలుగు వేలు పింఛనిస్తుంది కదా ప్రభుత్వం తరపున. చాలా అంటే చాలా బెస్ట్, అంటే చాలా గొప్ప విషయం అవ్వాతాతలకు ఆదుకుండేదనేది. కానీ ఈ నాలుగు వేలు ఇచ్చే దాంట్లో పాపం అవ్వాతాతలు పాపం ఏదో పొదుపు చేసి, పొదుపు చేసి మందులకి, ఇంట్లో ఖర్చులకి, వాటికి ఈటికి వాడుకుంటారు. కానీ కొంతమంది కొన్ని కుటుంబాలలో పాపం అమ్మ అవ్వాతాతల దగ్గర ఉన్న వాళ్ళ పిల్లలుంటారు కొంతమంది తాగుబోతు ఎదవలనే చెప్పొచ్చు. నిజంగా అట్టాడి ఎదవలు, పనికిమాలిన ఎదవలు పాపము ఆ డబ్బులు లాక్కుంటున్నారంటే ఎంత దరిద్రమో చూడు. ఆ దరిద్రంగా పోవడం మళ్ళీ పైపెచ్చి సచివాలయం ఉద్యోగులు ఒక మూడు వందలు నాలుగు వందలు కమిషన్లు తీసుకుంటుంటే ఎంత దారుణం. ఇట్ట ఇంట్లో పిల్లలు తాగుబోతునాయాలు కొంతమంది ఉంటారు, అందరు కాదు, కొంతమంది తాగుబోతు ఎదవలు ఉంటారు. వాళ్ళు లాక్కొని ఇట్ట ప్రభుత్వ ఉద్యోగులు, గవర్నమెంట్ ఉద్యోగులు ఇట్ట కమిషన్ తీసుకొని పాపం అవ్వాతాతలు ఎన్ని ఇబ్బందులు పడాలా? ఎంతవరకు కరెక్ట్ ఇది?